వైసీపీ ప్రభుత్వంలో చేసిన ప్రతి మంచి పనిని కూడా చెప్పుకోవడంలో వైసీపీ నేతలు విఫలమయ్యారు. వైసీపీ నేతల అసమర్థత కారణంగా జగన్ చేసినటువంటి మంచిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయారు. ఇప్పుడు అలాంటిదే కాకినాడ సెజ్ భూములకు సంబంధించినటువంటి వ్యవహారం. కాకినాడ సెజ్ భూములను దాదాపుగా 2180 ఎకరాలను రైతులకు తిరిగి ఇచ్చే విధంగా పవన్ కళ్యాణ్ కృషి చేశారు. పవన్ కళ్యాణ్ను అభినందిస్తున్నారంటూ జనసేన పార్టీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకుంటోంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇందుకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవోలు జారీ చేశారు. జీవోలు జారీ చేసి దాదాపుగా 1000 ఎకరాలకు పైగా రైతులకు భూములను తిరిగి ఇచ్చారు. కానీ అక్కడ ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల మిగిలినటువంటి భూములను రైతులకు ఇవ్వలేకపోయారు. ఎందుకంటే అప్పుడు వైసీపీ హయాంలో సచివాలయాల్లోనే భూములను రిజిస్ట్రేషన్ చేసే విధానాన్ని తీసుకొచ్చారు. ఆ విధానం కారణంగా కొత్త సాఫ్ట్వేర్ వచ్చింది. ఆ సాఫ్ట్వేర్లో ఎక్కడా కూడా ఉచితంగా భూములను రిజిస్ట్రేషన్ చేసే ఆప్షన్ లేదు. దాని కారణంగా అక్కడ ఉన్నటువంటి రైతులకు భూములు ఇవ్వలేకపోయారు. ఈ విషయంలో అప్పటి వైఎస్ఆర్సీపీ నేతలు కన్నబాబు, దాడిశెట్టి రాజాలు చొరవ తీసుకోలేకపోయారు. వీరి అలసత్వం కారణంగా, మరికొందరు అధికారుల నిర్లక్ష్యం కారణంగా రైతులకు భూములు పంపిణీ చేయలేకపోయారు. ఈ విషయం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవోలు ఇచ్చేశారు, రైతులకు తిరిగి ఇవ్వడానికి జీవో ఇచ్చారు, రైతులకు భూములను ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసేందుకు జీవోలు ఇచ్చారు. ఇక అంతా అయిపోయిందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు చొరవ తీసుకోలేదు. రైతులకు పూర్తి స్థాయిలో భూమిని పంపిణీ చేయలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి ఇబ్బందిని ప్రభుత్వానికి తెలియజేయలేకపోయారు. ప్రభుత్వం వద్దకు తీసుకొచ్చి ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయలేకపోయారు. అధికారులు కూడా అలసత్వం వహించారు. ఫలితంగా అక్కడ ఉన్నటువంటి రైతులకు పూర్తి స్థాయిలో భూములు పంపిణీ చేయలేకపోయారు. భూమి పంపిణీ చేయకపోవడం కారణంగా ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల నుంచి తీవ్రమైన ఒత్తిడి రావడంతో ఈ 16 నెలల కాలం తర్వాత పవన్ కళ్యాణ్ ఆ రైతులకు మిగిలినటువంటి భూములను పంపిణీ చేసే ప్రయత్నం చేశారు. ఆ భూములను రైతులకు అప్పగించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొత్తం క్రెడిట్ ను కొట్టేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన పనికి, సగం పూర్తి చేసినటువంటి పనికి ఈరోజు పవన్ కళ్యాణ్ క్రెడిట్ రావడానికి వైఎస్ఆర్సీపీ నేతలే కారణమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి హయాంలో కాకినాడ సెజ్కు దాదాపుగా వేల ఎకరాల భూమిని తీసుకున్నారు. అందులో 2000 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఇచ్చేందుకు నిరాకరించారు. రైతులు తీవ్రంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారు, జైళ్లకు వెళ్లారు, కేసులు పెట్టించుకున్నారు, పూర్తి స్థాయిలో ప్రతిఘటించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు తిరిగి ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు రైతులకు తిరిగి ఇచ్చారు. అందుకు సంబంధించి జీవో జారీ చేశారు. రైతుల మీద ఆర్థిక భారం పడకుండా ఉచితంగా వారికి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చేందుకు రిజిస్ట్రేషన్కి సంబంధించి జీవో జారీ చేశారు. 1000 ఎకరాల పైగా పంపిణీ చేశారు. అయినప్పటికీ కొన్ని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యల కారణంగా పూర్తి స్థాయిలో రైతులకు పంపిణీ చేయలేకపోయారు. ఆ విషయంలో వైఎస్ఆర్సీపీ నేతలు చొరవ తీసుకోలేదు, ప్రచారం చేసుకోలేదు, ప్రభుత్వం దృష్టికి ఆ విషయాన్ని తీసుకురాలేదు. ఫలితంగా ఈరోజు పవన్ కళ్యాణ్ కు క్రెడిట్ తగ్గింది. ఇదంతా వైఎస్ఆర్సీపీ నేతల అసమర్థత కారణంగా పవన్ కళ్యాణ్ క్రెడిట్ తగ్గింది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచిని కూడా అప్పటి వైఎస్ఆర్సీపీ నేతలు చెప్పుకోలేకపోయారు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి పవన్ కళ్యాణ్ పూర్తి చేసి ఆ క్రెడిట్ ను కొట్టేస్తున్నారు, ప్రచారం చేసుకుంటున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రతి విషయంలోనూ ఇదే విధంగా వెనుకబడుతోంది. అటు మెడికల్ కాలేజీల విషయంలో కావచ్చు, గూగుల్ డేటా సెంటర్ విషయంలో కావచ్చు, kakinada sez భూముల విషయంలో కావచ్చు, ఇలా ప్రతి విషయంలోనూ వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసుకోవడంలో విఫలమవుతోంది. వైఎస్ఆర్సీపీ నేతల అసమర్థత కారణంగా, నిర్లక్ష్యం కారణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.